హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ మార్కెట్ నడిచేటువంటి లొకేషన్లో సెమీ కమర్షియల్గా ఉపయోగపడేటువంటి సైట్తో వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి మనకి మంచి కమర్షియల్ మార్కెట్ ఉన్నటువంటి హాస్పిటల్ పరంగా కానీ, క్లినిక్స్ పరంగా కానీ, మెడికల్ ల్యాబ్స్ కనుగుణంగా ఉపయోగపడుతున్నటువంటి లొకేషన్లో ఉన్నటువంటి సైట్ అండి. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. ఏదైతే మనకి ఓల్డ్ క్లబ్ రోడ్డు నుంచి టువర్డ్స్ నెహ్రూ నగర్ వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో దాదాపుగా 80 అడుగుల రోడ్డు ఉన్నటువంటి 80 అడుగుల రోడ్డు నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. ఈ విధంగా ఉంటుంది సైట్ లోపల చుట్టూతో కాంపౌండ్ వాల్ ఉండి ఉన్నటువంటి ఈ సైటు రోడ్డు ఫేస్ 22, లోతు 35, దాదాపు కొలతలతో 85 గజాలండి. లొకేషన్ పరంగా మనకి ఆ మెయిన్ రోడ్డుకి మొత్తం దాదాపు హాస్పిటల్స్, క్లినిక్, మెడికల్ ల్యాబ్స్ మొదలగు మెడికల్కి సంబంధించినటువంటి బిజినెస్లు నడుస్తున్నటువంటి లొకేషన్లో ఈ సైట్ వచ్చింది. మెయిన్ రోడ్డుకి కనపడేటువంటి మనకి ఇంత చెప్పినటువంటి ఓల్డ్ క్లబ్ రోడ్ నుంచి నెహ్రూ నగర్ వెళ్ళేటువంటి రోడ్డు 80 అడుగుల రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైట్లన్నీ కూడా దాదాపు 1,00,000 రూపాయలు మార్కెట్ చెప్తున్నారు. దానికి అనుగుణంగా మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి దానికి భిన్నంగా మనకి మెయిన్ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాట్ అండి. సెమీ కమర్షియల్గా ఎదురుగా G+1 plan చేసుకోవాలి 100 గజాల లోపల అనుకునే వారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అదే కనపడేటువంటిది మెయిన్ రోడ్డు. మనం ఇందాక ఏదైతే చెప్పుకున్నామో అది మెయిన్ రోడ్డుకి ఒక సైట్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఇది కొత్తగా ఫామ్ చేసినటువంటి ఓల్డ్ క్లబ్ రోడ్ నుంచి నెహ్రూ నగర్ వెళ్ళేటువంటి రోడ్డు, నియర్ ఆ రైల్వే ట్రాక్కి ముందు ఉన్నటువంటి రోడ్లో మనకి ఈ సైట్ అయితే వస్తుంది. మెయిన్ రోడ్ అంతా కూడా ఈ విధమైన సెమీ కమర్షియల్స్ మొత్తం కూడా ఉన్నటువంటి రోడ్లో ఇది సెమీ కమర్షియల్గా ల్యాబ్గా, మెడికల్ స్టోర్గా, ల్యాబ్ మొదలగు బిజినెస్లకు ప్లాన్ చేసుకునేందుకు ఉపయోగపడితే ఆ అరటి చెట్లు ఉన్నటువంటిదే సైటు. ఉత్తర ఫేసింగ్ అండి. గజం 60,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.